షాద్ నగర్ వైపు ఉన్న మన స్వర్గసీమ వెంచర్లో ప్లాట్లు కొన్న వాళ్ళంతా సంతోషంగా ఉన్నారు. ఒక్కసారి విజిట్ చేయండి.
అడల్ట్ అంటే పెద్దవాళ్ళని మనం ఎలాగైనా నవ్వించగలుగుతాం. వాళ్ళకి కొన్ని స్టోరీస్ నచ్చుతుంది, అంతా ఉండదు. అన్నిట్లకన్నా పెద్ద టాస్క్ ఏంటి అంటే చిన్న పిల్లలకి కంటెంట్ రాయడం పెద్ద టాస్క్ కదా!
హ్మ్.
వాళ్ళ మైండ్‌లోకెళ్ళాలి, వాళ్ళ చిన్నతనంలోకి ఆలోచించాలి, వాళ్ళు ఒక్కొక్క పిల్లలు ఎలా ఉంటారో థింక్ చేయాలి. అన్ని టాస్కులను పెట్టుకొని పిల్లలకి ప్రాపర్ కంటెంట్‌ని రిలీజ్ చేయాలి. అప్పుడే వాళ్ళు అట్రాక్ట్ అవుతారు. అప్పుడే వాళ్ళు చూస్తూ ఉంటారు. That పిల్లలు బాగా అట్రాక్ట్ అయ్యేది ఆ ఫేసెస్, ఆ ఎమోజీస్, వాళ్ళు మాట్లాడే ఇది, ఆ చాక్, ఇవన్నీ ఒక డిఫరెంట్ ఉంటుంది మీదంతా.
హ్మ్. అవును. అవును. వాళ్ళకి కలర్‌ఫుల్‌గా కొద్దిగా మూవ్ అవుతూ ఏది కనిపించినా వాచ్ చేస్తారు. ఎందుకంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ జనరేషన్ పిల్లలకి మనం మాట్లాడే అంత తెలుగు అర్థం కూడా కాదు సగం పదాలు.
అవును. అవును.
మీరు చెప్పినట్టు యానిమేషన్ ఫేసులున్నాయి కాబట్టి వాళ్ళు దానికి చూడటం మొదలెట్టారు.
యానిమేషన్ అనేది పిల్లలకే కాదు. అది ఏంటంటే నా కైండ్ ఆఫ్ వాళ్ళకి కూడా బాయ్స్ అయినా, గర్ల్స్‌కైనా అది ఒక ఎమోజిస్ ఉన్నాయి. లేకపోతే ఈ విధంగా ఉంది, కలర్‌ఫుల్‌గా ఉంది, చాలా బావుంది అంటే ఆటోమేటిక్‌గా ఐస్ అనేది వాటికి అట్రాక్ట్ అవుతుంది.
అంటే ఒక యూనిక్‌నెస్ ఉంది కాబట్టి ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం యూట్యూబ్‌లో ఈ స్క్రాలింగ్‌లు, రీల్సు ఇయన్నీ వచ్చేసాక there is lot of content.
ఆ! అవును.
అంత కంటెంట్‌లో మనది హైలైట్ అయ్యేదానికి మీరు చెప్పినట్టు ఫస్ట్ ఆఫ్ ఆల్ యూనిక్‌గా ఏదో ఈ కొత్త ఫేసులున్నాయి.
హ్మ్.
మనుషుల ఫేసులు కాకుండా అలా యానిమేషన్ కూడా కాదు. It's a unique concept కాబట్టి ఒకసారి క్లిక్ చేసి ఏందా అని తెలుసుకునేదానికి క్లిక్ చేస్తారు. దాని తర్వాత ఒక్కసారి ఆ కంటెంట్ మీకు నచ్చితే అలవాటు పడతారు. మీరు అలవాటు పడటమే కాకుండా ఓ నలుగురికి పంచుతారు.
అవును.
అలాగా ఇన్‌ఫ్లూయెన్స్ అవుతారు.
అవును.
మీరు మీ ఫ్యామిలీ మెంబర్స్ కానీ, మీ ఫ్రెండ్స్ కానీ. అలా, అలా, అలా మాది మీరే స్ప్రెడ్ చేస్తున్నారు.
సీరియస్‌లీ. <chuckles>
మేమొక్కళ్ళమే ఎందుకు నవ్వుకోవాలి? మాతో పాటు వీళ్ళు కూడా నవ్వుకుంటే పోదా?
బావుంటుంది అన్నట్టు. నిజంగా అంటే ఒక ఫ్యామిలీస్ దగ్గర నుంచి కానీ, లేకపోతే బయటకి వెళ్ళేటప్పుడు అంటే ఎమోజిస్‌కి ఫ్యాన్స్ వేరుంటారు సెపరేట్‌గా. బయటకి సాయి గారు వెళ్ళేటప్పుడు గానీ, మీరు వెళ్ళేటప్పుడు గానీ జనాలు గుర్తుపట్టడం, ఆఫ్టర్ ఇంటర్వ్యూస్ తర్వాత మీరు ఏంటి అని తెలియడం.
అంతే. మమ్మల్ని యూజువల్‌గా ఈ ఫేసులు వెనకాలుండే మొహాలు గుర్తుపడుతున్నారంటే మీరొచ్చి ఇంటర్వ్యూ చేయబట్టే.
<chuckles> సో, జనాలు ఎలా ఇంటరాక్ట్ అవుతుంటారు?
లేకపోతే ఈ ఫేస్ ఎవరికి తెలుస్తదండి?
వాళ్ళు ఎలాంటి క్వెషన్స్ అడుగుతుంటారు డైరెక్ట్‌గా ఎదురయ్యేటప్పుడు?
మా ఇంటిల్ల పాది చూస్తామండి. మేము హ్యాపీగా రోజు పనుకునే ముందర ఇది చూసి పనుకుంటాం. సండే వస్తే అందరూ కలిసి కూర్చొని చూసేది ఇదే. అంటే మన చిన్నప్పుడు అట్‌లీస్ట్ నా చిన్నప్పుడు మనకి ఓ శుక్రవారం వస్తే ఓ చిత్రలహరి, సండే వస్తే సాయంత్రం అయితే ఓ తెలుగు సినిమా, పాత తెలుగు సినిమా.
6:00కి.
సో, దాని తర్వాత ఇంకొద్దిగా వయసొచ్చాక ఒక సైన్స్ ఫిక్షన్ సీరియల్ కూడా ఏదో చూసేవాళ్ళం.
హ్మ్. హ్మ్.
జమున గారు ఉండేవాళ్ళు. అలా. సో, ఇంతే ఈ గుర్తు తెచ్చుకుంటే ఈ 2, 3 ఆప్షన్సే. ఆ 2, 3 రోజులే ఈ షెడ్యూల్‌కి ఇది అని చెప్పి ఉండేది.
కానీ ఇప్పుడు కంటెంట్ వాచింగ్ ఎంత అయిపోయిందంటే ఇంత కంటెంట్ ఉన్నా కూడా ఇంకా మనల్ని గుర్తుపెట్టుకొని వాచ్ చేస్తుండటం నిజంగానే మా అదృష్టం.
సూపర్బ్. అలా లైక్ చేస్తూ అలాంటి కాంప్లిమెంట్స్ ఇస్తూ ఉంటారు.
అంతే కదండీ. అంటే మనం కూర్చొని చూస్తూ బయటకి నలుగురికి వినిపించేట్టుగా పెద్దగా నవ్వామనుకోండి, పక్కనోడికి క్యూరియాసిటీ అనమాట.
హ్మ్.
అరే! ఏం చేస్తా ఏదో చూసేస్తున్నాడు ఈడు. ఏదో చెప్పరా చెప్పరా అని. సో, అలాగా నవ్వించగలుగుతున్నాం కాబట్టి నలుగురికి స్ప్రెడ్ అవుతుంది.
ఇదవుతుంది. సో, సినిమా మీద ప్యాషన్ అనే ఒక వర్డ్ చెప్పారు నాకు స్టార్టింగ్‌లో. ఆ కోరిక ఇప్పుడు కొంచెమైనా తీరిందా?
సినిమా మీద ప్యాషన్ అంటే అది పెద్ద తెర మీద మా బొమ్మ పడితే తీరుద్దండి. అంటే ఎంత చేసినా బుల్లి తెర వాళ్ళమే కదా!
ముందు అర్జెంట్‌గా శాటిలైట్‌లోకి వచ్చేయండి ఫస్ట్.
ఆ!
సెకండ్ స్టెప్ శాటిలైట్‌ది ఆ ఎక్స్‌పీరియన్స్ అన్నీ తెలుసుకొని కంప్లీట్‌గా వీటితోనే ఒక 1 ½ అవర్ మూవీ అయినా తీసి మంచిగా ప్లాన్ చేయండి.
అంతే.
అబ్బా! ఆ 1 ½ అవర్ మూవీని ఎన్ని డేస్ హిట్ చేస్తారు.
ఆ ఊహే వేరంటారా?
అదే ఇప్పుడు ఏ థియేటర్‌లో బుక్ చేసుకోవాలి?
హ్మ్.
ఎక్కడ కూర్చొని ఎలా చూడొచ్చు? అక్కడ ఆ 70 ఎంఎం స్క్రీన్‌లో ఎలా కనబడుతుంది?
హ్మ్.
అనేది కూడా ఒక ఫన్ ఎలా ఎక్స్‌పీరియన్స్ చేయాల్సిందే.
అదొక జర్నీ, అదొక ఎక్స్‌పీరియన్స్ చేయాల్సిందే. హ్మ్.
సో, ఎప్పుడు చేస్తున్నారు?
అయ్యో! ప్రతి సంవత్సరం అసలు న్యూ ఇయర్ ప్రతి లాస్ట్ 2, 3 ఇయర్స్‌గా న్యూ ఇయర్ వస్తే న్యూ ఇయర్ రిజల్యూషన్ ఏందిరా రేయ్! ఈ ఇయర్ సినిమా తీస్తున్నాంరా, తీయాలిరా అంటూ మొదలవుద్ది.
Filmymoji productions.
ఆ! అని ఇప్పటికి 3 సంవత్సరాలు అని అనుకుంటూ 3 సంవత్సరాలు గడిపేసాం.
Filmymoji banner. <chuckles>
తీయాలండి. ఎప్పుడు అంటే నేను 1 ఇయర్‌లో అంటే ఇంతకుముందు ఇంటర్వ్యూలో కూడా ఇదే క్వెషన్ అడిగారు. ఇంకో 1 ఇయర్‌లో చూడండి అన్నా.
హ్మ్.
మీకు అదే చెప్తాను, ఇంకో 1 ఇయర్‌లో హోప్.
<laughs> అయ్యో!
<laughs>
ఓకే. సో, ఏవైనా లవ్ స్టోరీస్ ప్లాన్ చేస్తున్నారా మా మధుతో? మధు ఎప్పుడు పెద్దోడవుతాడు?
<laughs> వాడెవడ టామ్ అండ్ జెర్రీ పెద్దోళ్ళయ్యారా? సో, అవ్వకూడదండి వాళ్ళు.
పెద్దోళ్ళని చేయరా? ఓకే. సో, మధు మహేష్‌ని అయితే పెద్దోళ్ళని చేయరు. ఓకే. సో, ఏమైనా లవ్ స్టోరీస్‌ని ఎక్స్‌పెక్ట్ చేయొచ్చా?
వాళ్ళని యాక్చువల్‌గా చిన్న పిల్లలను చేసాము. ఆ మిడిల్ క్లాస్ మంకీస్‌తో.
సారీ, మిడిల్ క్లాస్ మంకీస్‌తో.
ఆ! వాళ్ళు చిన్నప్పుడు ఇంకా చిన్నప్పటివి.
అన్నీ చేసేసారు.
హ్మ్.
అంటే ఇప్పుడు మాకు లవ్ స్టోరీస్‌ని కూడా చూడాలి అంటే ఒక కపుల్‌ని అలాంటి వాళ్ళని ఏమైనా మేము ఫ్యూచర్‌లో ఎక్స్‌పెక్ట్ చేయొచ్చా?
యాక్చువల్‌గా ఫిల్మీ మోజీలో మధుగాడు అరంగేట్రం చేయకముందర బాబీగాడు ఏలేవాడు. Bobby is the pig face. Bobby baby.
Bobby baby.
అసలు మనది వైరల్ అయ్యే టైంకి ప్రపంచానికి బాబీ బేబీయే తెలుసు.
హ్మ్.
So, he is the lover boy of Filmymoji. దాని తర్వాత మధుగాడు వచ్చి ఆడిని తొక్కేసాడు.
ఓహ్ my! మధుగాడొచ్చి తొక్కేసాడు.
ఆ!
ఇప్పుడు మధుగాడిని తొక్కేయకుండా మళ్ళీ అలా మళ్ళీ బాబీ గాడిని దించొచ్చు కదా!
ఆ!
ఇంకొక బ్యూటిఫుల్ స్టోరీస్‌తో.
ఉందండి. ఒక కల్ట్ ఉందండి. బాబీ కోసం చాలా తీక్షణంగా వెయిట్ చేస్తున్న కల్ట్.
ఆ!
మీరు నన్నడిగినా which is your favourite Filmymoji character అంటే నాకు బాబీ గాడే.
బాబీ ఇష్టం. ఓకే. బాబీ బేబీ.
ఎందుకంటే ఆ లవర్ బాయ్ ఆడే. ఆడు మధు కన్నా ఓ లెవెల్ అది.
అంతే. మధు crazy boy.
ఆ!
Bobby lover boy.
వాడు లవర్. ఆ! అవును.
<chuckles> Chocolate బాయ్‌ని ఎవరినైనా ఇంక ఇంట్రొడ్యూస్ చేస్తారా?
<laughs> చాక్లేట్ బాయ్ మా
డైరెక్ట్‌గా 70 ఎంఎం స్క్రీన్‌లో ఇంట్రొడ్యూస్ చేస్తారేమో. రామ్ పోతినేని గారిలా చాక్లేట్ బాయ్, తరుణ్ గారిలా లవర్ బాయ్.
చేద్దాం. ఆ! ఆ! హ్మ్. హ్మ్.
<chuckles> లేదు, లవర్ బాయ్ ఆల్రెడీ బాబీ ఉన్నాడు కాబట్టి సూపర్.
ఉన్నాడు బాబీ.
సో, అంటే లైక్ ఓకే. ఎమోజిస్‌ని యూజ్ చేయొచ్చు అన్న థాట్ వచ్చింది. బట్ ఒక హ్యూమన్ సగం వరకు హ్యూమన్ పెట్టి, ఆ పైన మాత్రం అటాచ్ ఎమోజిని చేయాలన్న థాట్ ఎలా వచ్చిందండి? చేస్తే మొత్తం ఎమోజి చేయాలి.
అవి గొప్ప గొప్ప ఇన్వెన్షన్స్ అన్నీ ఒక ఫెయిల్డ్ ఎక్స్‌పెరిమెంట్ నుంచి పుట్టినట్టు అనుకోకుండా ప్లాన్ చేసి అరే! ఇలా అని ప్లాన్ చేసింది కాదు. అప్పటి వరకు కేవలం యాక్చువల్‌గా మీరు Filmymoji చూస్తే the very first few videos are just heads. కేవలం ఆ తలకాయలే ఉండేటివి. అనుకోకుండా తలకాయకి బాడీ తగిలించి ఒక వీడియో రిలీజ్ చేసాం. అది అప్పటి వరకు వచ్చిన లైక్సు, షేర్సు, కామెంట్స్ కన్నా ఒక డబుల్, ట్రిపుల్ వచ్చాయి.
6
అప్పటి నుంచి ఇంకా అది పట్టేసుకున్నాం. సో, ఇది నిజంగా ప్లాన్ చేసింది కాదు. ఓ థాట్ ప్రాసెస్ లేదు. అనుకోకుండా ఒక ఎక్స్‌పెరిమెంట్ అంతే.
జస్ట్ పల్స్ తగిలింది.
అంతే.
జనాల పల్స్ ఓకే.
ఆ! అంతే. ఇది ప్యూర్ హెడ్ ఉంటే ఇది యానిమేషన్ కిడ్స్ కంటెంట్.
అనేది
సో, పెద్దోళ్ళు ఓపెన్ కూడా చేయట్ల. హెడ్ కింద హ్యూమన్ బాడీ ఉండేసరికి పెద్దోళ్ళు కూడా ఓపెన్ చేస్తున్నారు.
అనేది ఒక క్లారిటీ వచ్చేసింది.
హ్మ్.
సూపర్బ్ అండి. అండ్ నిజంగానే అవి మాట్లాడుతున్నవి, లేకపోతే ఆ డాన్స్ చేసినవి హి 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 అని అంటే అది ఎంత క్యూట్ ఉంటాయంటే చాలా క్యూట్‌గా ఉంటది.
హ్మ్.
ఆ వీడియో చూసినంత సేపు కూడా మనం ఎంజాయ్ చేస్తూ ఉంటాం. సో, అంటే లైక్ ఈ 2డీ అనేది 5 అవర్స్ అంటే ఒక 5 మినిట్ కంటెంట్ 5 డేస్, 3డీ అనేటప్పటికి ఇది. అండ్ విలేజెస్‌ని కూడా మీరు కంప్లీట్ మీ చేతిలో పెట్టేసుకున్నారండి. ఒక ఊరిని ఇప్పుడు మీ చేతిలో పెట్టుకున్నారు.
<chuckles> ఊరు ఊరు అంటే ఆహ్, ఆహ్, విజయనగరం నుంచి అంటే మాకు సాయిగాడు విజయనగరం అవ్వటం. వాడు చుట్టూరే ఒక టీమ్ బిల్డ్ చేయటం.
గేమ్స్ ఏమైనా ప్లాన్ చేస్తున్నారా? గేమ్స్ కూడా ఏమైనా ఫ్యూచర్‌లో లాంచ్ చేస్తున్నారా అనే డౌట్ వచ్చింది అది చూసిన తర్వాత. అంటే బేసిక్‌గా మనం ఒక వైస్ సిటీ, ఒక పబ్‌జీ గేమ్స్ చూస్తూ ఉంటాం.
హ్మ్.
అలా ఈ చిన్న పిల్లలు టింగ్ టింగ్ అని పరిగెత్తే అలాంటి గేమ్స్, ఆడుకునే గేమ్స్, తినే గేమ్స్, పడుకునే ఆ కైండ్ ఆఫ్ ఏమైనా గేమ్స్‌ని వీటితో ఏమైనా తయారు చేస్తున్నారా అని డౌట్ వచ్చింది.
హ్మ్. యాక్చువల్‌గా మీరు మంచి ఐడియాస్ ఇస్తున్నారు. చేసేద్దామండి.
వావ్!
<laughs>
అయితే సగం షేర్ కొట్టేయొచ్చయితే నేను కూడా. సో, చాలా బాగుంది. అంటే లైక్ అంటే ఆల్రెడీ ఒకటి స్టార్ట్ చేశారు.
హ్మ్.
నంబర్ ఆఫ్ ఉన్నాయి. పిల్లలు ఎక్కువగా ఏంటి అంటే మేము అబ్జర్వ్ చేస్తూ ఉంటాం. ఇంటర్వ్యూస్ చేసేటప్పుడు ఆ బేబీకి ఇలా ఇస్తారు. డింగ్ డాంగ్ బెల్ ఇవి వస్తుంటాయి.
హ్మ్.
అది మీరు ఎమోజిస్‌తో చేస్తే ఇంకెంత బాగుంటుంది అనిపిస్తూ ఉంటది.
అవును.
మాకు కూడా. So, waiting that kind of videos.
ఆ! Maybe games చేయటం ప్రస్తుతానికి ఏఐ యుగంలో ఈజీ అయిపోయింది.
ఏఐ యుగంలో ఈజీ అయిపోయింది.
సో
బట్ ఏఐ అనేది జస్ట్ ఇన్ని సెకండ్స్ మాత్రమే వాడు పర్మిషన్ ఇస్తున్నాడు.
హ్మ్.
సో, ఏదైనా అందరూ అనేవాళ్ళు, అరే కోవిడ్ తర్వాత మొత్తం ఓటీటీయేరా, ఇంక థియేటర్స్ చాలా క్లోజ్ అయిపోతాయి.
అవును.
థియేటర్ థియేటరే, ఓటీటీ ఓటీటీ, ఎప్పుడు దాని వాల్యూ దాందే.
అవును. హ్మ్.
సో ఎన్ని ఏఐలు వందలు వచ్చినా కూడా <laughs> ఇది ఇదే, దాన్ని రీప్లేస్ చేయడం చాలా కష్టం.
హ్మ్. అదే మీరన్నట్టు మీ ఆశీస్సులతో మూవీ కన్నా ముందర ఒక గేమ్ ప్లాన్ చేసినా ఆశ్చర్యపోక్కర్లేదు.
ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు.
హ్మ్.
అయితే వెయిటింగ్ for that moment.
హ్మ్. ఎందుకంటే movie అంటే ఓ బడ్జెట్ కావాలి. ఓ ప్లానింగ్ కావాలి. ఎవరో ఒకళ్ళు థియేటర్‌లో రిలీజ్ చేసేదానికి ఒక బ్యానర్ కావాలి. ఒక డిస్ట్రిబ్యూటర్ కావాలి.
ఇంకా బ్యానర్స్ ఏంటండి, Filmymoji it's a brand, it's a దాన్నే ఒక ప్రొడక్షన్ పెట్టుకుని దాన్నే బ్యానర్ పెట్టుకుంటారు.
ఇంతమంది. హ్మ్. హ్మ్.
ఇంక మళ్ళీ కొత్తది ఎందుకు ఇంకా మాకు?
అంతేలెండి.
Filmymoji అనగానే అరే ఇది వాళ్ళదే అంటది.
హ్మ్.
ఇప్పుడు కొత్త బ్యానర్ వచ్చిందనుకోండి, ఇది ఏ బ్యానరు, ఓకే ఈ బ్యానర్లో వీళ్ళు చేస్తున్నారు అంటారు. మీ బ్రాండే మీ బ్యానర్.
అంతే. సో, అందుకని మూవీతో పోలిస్తే గేమ్ లాంచ్ చేయటం ఈజీ.
<chuckles>
సో, చేద్దాం. మూవీ కాకపోయినా గేమ్ అన్నా చేసేద్దాం మీరు చెప్పినట్టు.
వావ్! <laughs> సూపర్ అండి. సో చాలా చాలా బాగుంది. అండ్ ఇంకేమైనా థాట్స్ ఉన్నాయా మీకు? అంటే ఇంకా ఇప్పటి వరకు step by step, one by one కాన్సెప్ట్స్ని మంచిగా చేస్తూ వచ్చారు.
అంటే మనకి ఇది ఏ విధంగా తెలుగు వాళ్ళమైనటువంటి మనకి మన మాతృభాష మీద పట్టు ఉంది కాబట్టి తెలుగుకి న్యాయం చేయగలుగుతున్నాం.
చిన్న పిల్లలు అనుకున్న
అది మనకి అడ్వాంటేజ్ అయ్యి దీన్ని ఇంత సక్సెస్ చేసింది. కానీ ఈ తెలుగుకి లిమిట్ అయిపోయాము అని అప్పుడప్పుడు అనిపిస్తది. అంటే వేరే భాషలో ఇప్పుడు మనకి ఇంచుమించు సౌత్ ఇండియా వరకు చూసుకున్నా, పక్క పక్కన ఉన్న వాళ్ళందరికీ ఓ తమిళనాడు, ఓ కర్ణాటక cultures similar.
ఓ pan India languages release చేయబోతున్నారు త్వరలో.
అయ్యో! కాదండి. మేము 3 లాంగ్వేజెస్‌లో ట్రై చేసాం ఇప్పటి వరకు. ఓ తమిళ్, ఓ కన్నడ, ఓ హిందీ. 3 ఛానెల్స్ ఉన్నాయి.
ఓకే.
కానీ ట్రై చేసిన ప్రతిసారి ఒక అడుగు వేస్తాం. ఒక నలుగురికి ఆ భాష మీద పట్టున్న వాళ్ళని తీసుకొస్తాం. వాళ్ళతో ఈ ట్రాన్స్‌లేట్ చేపిస్తాం. ఇక్కడ క్లిక్ అయినంతగా ఇప్పుడు మనం 'చిరంజీవి' అంటే అక్కడ 'అమితాబ్ బచ్చన్' అనాలి. లేకుంటే 'రజనీకాంత్' అనాలి. లేకుంటే 'శివరాజ్ కుమార్' అనాలి. ఇక్కడ ఒక డైలాగ్ మన ఓ బ్రహ్మి గారి దయ వల్ల ఒక కామెడీ డైలాగ్ ఫేమస్ అయ్యుంటే, దానికి ప్రత్యామ్నాయంగా ఆళ్ళకి ఏ కామెడీ డైలాగ్ ఉండాలి. సో, ఆ భాష మీద నిజంగా న్యూయెన్సెస్ వాళ్ళ what makes a comedy click in those regions అన్నది తెలియాలి. కేవలం ఇక్కడ తెలుగుని అక్కడ కన్నడలోకి అనువదించినంత మాత్రాన కనెక్ట్ అవ్వట్లేదు. ఆ కనెక్ట్ అయ్యే విధంగా తెలియాలంటే వాళ్ళ కల్చర్ గురించి తెలియాలి. ఆ సినిమా తీసుకొచ్చిన కల్ట్ ఫ్యాక్టర్స్ గురించి తెలియాలి. వాళ్ళు దేవుళ్ళుగా పూజించే ఆ సూపర్ స్టార్ల గురించి తెలియాలి.
హ్మ్.
ఇంత తెలిస్తే గాని ఆ భాషకి న్యాయం జరగట్ల. అంటే ఒక facts channel, oh news channel, it's just information.
హ్మ్.
Information ఈజీగా ట్రాన్స్లేట్ చేయగలరు.
అవును.
Comedy is an emotion.
అవును.
అది ట్రాన్స్లేట్ అవ్వట్లేదు మాకు.
హ్మ్.
సో ఒకసారి ప్రతి ఇయర్ ఏదో కొత్త భాష ట్రై చేస్తా. కానీ ఏది కూడా సక్సెస్ అవ్వలేదు. The missing link is we don't know the emotions. ఏ రకమైన స్లాంగ్‌తో, again slang plays an important role.
అవును.
మనవన్నీ అవును.
స్లాంగ్, డైలాగ్స్.
భాష తెలిసినోడిని తీసుకురాగలం. సో దీనికి హిందీలో లేకుంటే కన్నడలో ఏ పదం ఉంది అని చెప్పి ఎగ్జాక్ట్‌గా డబ్బింగ్‌లు చెప్పించగలం గానీ, even the way you speak.
Natural స్లాంగ్‌ని మనం తీసుకురాలి.
ఆ! సో ఆ వేరియబుల్స్ వల్ల ఇప్పటి వరకు ఏ భాషలోనూ సక్సెస్ చూడలేకపోయాం.
కానీ మన తెలుగు
ఎప్పటికైనా ఇంకొక భాషలో సక్సెస్ చూడాలన్నదే కోరిక.
తదాస్తు. Super. And before Filmymoji and success వచ్చిన తర్వాత మీ కెరియర్స్ ఎలా టర్న్ అయ్యాయి? అప్పుడు మీ లైఫ్ స్టైల్ ఎలా ఉండేది? ఇప్పుడు మీ లైఫ్ స్టైల్ ఎలా ఉంది? అప్పుడు రెస్పెక్ట్ ఎలా ఉండేది? ఇప్పుడు రెస్పెక్ట్ ఎలా ఉంది? మీలో changes?
Before Filmymoji I am nobody. Now I am somebody. అంటే ఒక గుర్తింపు వచ్చింది. ఒక ఐడెంటిటీ వచ్చింది. జీవితానికి ఒక తృప్తిని తీసుకొచ్చింది. నలుగురు మనల్ని కలిసినప్పుడు గ్యారంటీ ఒక చిరునవ్వుతోనే కలుస్తున్నారు. పెద్దవాళ్ళైతే మనల్ని ఆశీర్వదించకుండా అయితే వెళ్ళట్లేదు. సో ఇదంతా కూడా చూస్తుంటే నిజంగానే ఏ జన్మలో చేసుకున్న పుణ్యమో అని అనిపిస్తది. లేకపోతే ఇది ఔట్ ఆఫ్ సిలబస్ అండి. మాకు it came out of nowhere. అంటే ఇది ఓ ప్లాన్ చేసి ఎప్పటినుంచో కాదిది.
అవును.
సో నిజంగానే I am బ్లెస్డ్ అనిపిస్తది.
కోవిడ్ టైమ్‌లో Super. Super. And highest pay ఎలా వచ్చిందండి యూట్యూబ్ నుంచి? The highest అంటే ఎప్పటికప్పుడు యూట్యూబ్ రెవెన్యూస్ అనేది డ్రాప్ అవుతూ ఉంటాయి. ఒకసారి 10 రావచ్చు, ఇంకొకసారి 1,00,000 రావచ్చు. అది మనం చెప్పలేం.
హ్మ్.
డిపెండ్స్ ఆన్ ఆ టైమ్, ఆ వ్యూవర్‌షిప్, ఆ వాచ్ టైమ్ దీని మీద డిపెండ్ అయి ఉంటుంది. బట్ ఇన్ని ఇయర్స్ ఇంత మంచి ఈ సబ్జెక్ట్‌లో the highest చూసింది ఎప్పుడు?
యూజువల్‌గా మనకి ఆఫ్ సీజన్స్, ఆన్ సీజన్స్ ఉంటాయి.
Of course.
సెలవులు యూజువల్‌గా ఈ మంత్‌లో మనకి పండగలున్నాయనుకోండి. పండగలుంటే సెలవులు కూడా ఉంటాయి. ఎక్కువ మంది ఇళ్ళకొచ్చి కూర్చొని చూస్తారు. And summer holidays. So ఇలాగా మనకి పండగల సీజను, హాలిడేస్ సీజన్‌లలో మనకి రెవెన్యూస్ బాగొస్తాయి. ఎగ్జామ్ సీజన్ అందరూ పక్కన పడేసి చదువుకుంటా ఉంటారు. <chuckles> సో, అలాగా
అప్పుడు 1,00,000 10,000 వచ్చినా ఆశ్చర్యపోవాల్సిన పని లేదు ఆ టైం.
అందుకని యాహ్! మీరు చెప్పినట్టు ఆఫ్ సీజన్ పీక్ సీజన్ ఉంటది. ఆఫ్ సీజన్ ఉంటది. యావరేజ్ సీజన్ ఉంటది. All revolves around festivals and holidays.
అంతే. కానీ ఫిగర్ మాత్రం చెప్పరు.
<chuckles> వద్దులెండి.
ఓకే. అండ్ మీ సాయి గారిది గాని, మీది గాని లైఫ్ సెటిల్మెంట్స్ ఎలా ఎలా జరిగింది? అంటే ప్రతి ఒక్కళ్ళు మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు జాబ్‌కెళ్తారు, ఎర్న్ చేస్తారు, సేవింగ్స్ చేస్తారు. దానివల్ల ఏదైనా చేస్తారు. బట్ ఇది మీ ఇద్దరి యొక్క హార్డ్ వర్క్. ఎవ్రీ చెమట చుక్క అనొచ్చు.
హ్మ్.
Because content creating దగ్గర నుంచి వర్క్, వాయిస్ ఓవర్స్, మీ ఫ్యామిలీ మెంబర్స్, మీ మిసెస్, వాళ్ళ missus, family friends, sisters, employees ఆ సర్కిల్‌తో డబ్బింగ్ బయట వాళ్ళ దగ్గర వరకు వెళ్ళకుండా. సో, మీకు మీరు కష్టపడిన ఎర్నింగ్ ఇదంతా.
హ్మ్.
ఇది మీది. సో, అప్పుడు సెటిల్మెంట్‌కి ఇప్పుడు సెటిల్మెంట్ ఎలా సెట్ అయింది? Career wise.
ఇప్పుడు ప్రశాంతంగా నిద్రపోగలుగుతున్నాం. అంటే రేపేమవుతదా అన్న భయాలింక లేవు.
హ్మ్. హ్మ్.
ఒకవేళ మన టైం బాలేక గూగులోడు, ట్రంప్ గారి దయ వల్ల ఏ ఇండియా నుంచి మేము గెట్ ఔట్ అన్నా కూడా ఒక పేరు సంపాదించుకున్నాం. మీరిందాక ఇచ్చిన సలహా ప్రకారం <laughs> శాటిలైట్ అన్నది ఒక ఆప్షన్ ఉంది మాకని గుర్తు చేశారు. సో, అందుకని యాహ్! ఉన్న పళంగా స్తంభించిపోయినా ఓ పేరు సంపాదించుకోగలిగాం కాబట్టి ఏదో ఒక దారి ఓపెన్ అయిపోద్ది టక్కుమని.
నిలబడగలరు. సూపర్.
సో, ఒక జీవితం మీద ఓ భరోసా వచ్చింది.
జీవితం మీద ఒక భరోసా. ఇదే కదా కావాల్సిన మన సెటిల్మెంట్.
హ్మ్.
సూపర్. అండ్ Filmymoji ఫ్యాన్స్‌కి ఏం చెప్తారు? అభిమానులందరికీ ఏం చెప్తారు?
అరే బాబు! మీరు హారర్ తక్కువ చూడండిరా. మాకు మేము నవ్వించడంలో కొద్దో గొప్పో ఆరితేరాం కానీ మీరు డిమాండ్ చేస్తున్న హారర్‌లు ప్రతి నెల మీకు హారర్ కావాలంటే కష్టం. మా హారర్ ఎపిసోడు యూజువల్‌గా మాకు సాయి ఎలాగో వరుణ్ అని ఉన్నాడు. వాడు ఫుల్ హారర్ ఎపిసోడ్స్ మొత్తం వాడి బ్రెయిన్ చైల్డ్ అనమాట. సో, ఆ కామెంట్స్ చదివి ఏందన్నా మరి ఇంత ఈళ్ళు బేబీ ప్రతిసారి బేబీయే కావాలంటే ఎక్కడి నుంచి తీసుకురావాలి? మధుగాడు ఏమైపోవాలని పాపం వాడి తాపత్రయం. సో, అందుకని చేయాలి. ఏదో ఇంకా మన వాళ్ళు ప్లాన్ చేస్తున్నట్టు ఈ మల్టీవర్స్‌లు అంటారు కదా! ఇంకా దాన్ని దీన్ని ఏదో చేసి చెయ్యాలి.
ఇంకా మల్టీగా చేసి ఇద్దరిని స్టాండ్ చేయాలి స్ట్రాంగ్‌గా.
హ్మ్.
అండ్ ఇంకా మంచి సక్సెస్ అయ్యి శాటిలైట్‌లోకి వచ్చేసి ఇంకా కిడ్స్ రిలేటెడ్ ఇంకా మంచిగా స్టార్ట్ చేసి సిల్వర్ స్క్రీన్‌లో కూడా మేము వెరీ సూన్ చూడాలని మనస్ఫూర్తిగా మా iDream తరపు నుంచి and me Filmymoji life laugh love live laugh love.
హ్మ్.
So మనస్ఫూర్తిగా కోరుకుంటూ All the very best అండి.
yeah! యాహ్! Thank you మా.
Thank you so much and nice talking to you.
Pleasure.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDreamకి, iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.